కంపల్సరీగా మీకు వారు సహాయం చేస్తారు.
दीपज्योते नमोऽस्तु ते, दीपज्योते नमोऽस्तु ते। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु। कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
Respects to the honourable principal. నేను జిల్లా న్యాయ
వినే ఉంటారు. ఇగ్నోరెన్స్ ఆఫ్ లా అంటే చట్టం నాకు తెలియదండి, నేను పొరపాటు చేశాను అన్న అంటే మీకు శిక్ష ఏం తగ్గదు. తెలిసి చేసినా తెలియక చేసినా కూడా నేరం నేరమే అవుతుంది. ఇప్పుడు అక్కడ మంట ఉన్నది కదా, మీకు తెలిసి చేయి పెట్టినా తెలియక చేయి పెట్టినా కూడా కాలేది మాత్రం అంతే కాలుతుంది. ఎంత మంటలో పెట్టినావు, ఏం పెట్టినావు, చేయి పెట్టినావా కాలు పెట్టినావా మన ముఖం పెట్టినావా అనేటువంటిదే. అట్లాగే చట్టం కూడా అందరికీ సమానంగా, ఇప్పుడు ఎండ అయితే ఎట్లా ఉన్నదో ఎండ ఎవరి మీదైనా అట్లాగే పడుతుంది. చెట్టు మీదైనా అట్లా పడుతుంది, గాంధీజీ గారి మీదైనా అట్లనే పడుతుంది, మీ జైలు మీద అట్లనే పడుతుంది, మా కోర్టు మీద కూడా అట్లనే పడుతుంది. అలాగే చట్టాలు కూడా అంతే. ఎవరు కూడా ఇప్పుడు మీరు చాలా పత్రికల్లో న్యూస్లో చూస్తుంటారు, పెద్ద పెద్ద వాళ్ళని కూడా జైల్లోకి తీసుకెళ్ళి పెడుతున్నారు, మీరు చూసే ఉంటారు. మీ అందరు మామూలు వాళ్ళని కూడా తీసుకుపోయి పెడుతున్నారు. దీంట్లో నేను చెప్పొచ్చేది ఏంటంటే, చట్టాల గురించి తెలిసి మీరు నేరాలు చేయకుండా ఉంటారనేటువంటి సదుద్దేశంతో మన సుప్రీంకోర్టు అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అలా అలాగే high court, state legal services authority వారు మాకు ఆదేశించారు. చట్టాల గురించి బయట మేము ప్రతి జిల్లాలో ప్రతి గ్రామాల్లో వెళ్ళి అందరికీ చెప్తుంటాము. అలాగే జైల్లో కూడా జైల్లో ఉన్నటువంటి జైల్ మేట్స్ వాళ్ళకు కూడా చెప్పండి, ఇన్మేట్స్కు వాళ్ళకు కూడా చట్టాల గురించి అవగాహన కల్పించండి అనేటువంటిది చెప్పారన్నమాట. దానిలో భాగంగానే ఇవాళ ఈ న్యాయ విజ్ఞాన సదస్సు అనేటువంటిది మనం జరుపుకుంటున్నాం.
ఒకరు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు. ఈ రెండు వర్గాలకు కూడాను డబ్బులు లేని పరిస్థితిలో, అంటే మొట్టమొదటి కేటగిరీ, దీంట్లో ఎవరెవరు హక్కుదారులు అనేది ముందు తెలుసుకోవాలి. ఎవరెవరికి ఉచితంగా న్యాయం, న్యాయ సలహా లేదంటే న్యాయపరమైన పిటిషన్స్ కానీ, అంటే మీ తరపున వాదించడానికి, మీ యొక్క వాదనని కోర్టుకు వినిపించడానికి ఉచితంగా న్యాయ సలహా, ఉచితంగా వకీల్ గారిని పెట్టే అవకాశం దేంట్లో ఉంది అనేది, ఎవరెవరికి ఉంటుంది అనేది ముందుగా తెలుసుకుందాం. ఫస్ట్ ప్రయారిటీ ఏమిటి అని అంటే వారు బీదవాళ్ళు అయి ఉండాలి. అంటే పవర్టీకి ఒక స్కేల్ ఉంది, ఎకనామికలీ బ్యాక్వర్డ్ అని ఒక స్కేల్ ఉంటుంది, దాని లోబడి ఉండాలి. అంటే వారి యొక్క సంవత్సర ఆదాయం ఏదైతే ఉంటుందో అది ఫార్టీ థౌజండ్ సార్, ఎంత ఉంది? క్రిమినల్ కేసులకు ఏం లేదా? సారీ, ఓకే. సో ఎవరైనా వకీల్ని పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే సరిపోయింది. మీకు స్వతహాగా డబ్బు పెట్టి వకీల్ని పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే మా సంస్థ ద్వారా Chief Legal Aid Counsel Defence Counsel System Manchala Ravinder గారు మరియు ఇంకా Assistant Legal Aid Defence Counsel సిస్టంలో ఉన్న ఇద్దరు వకీళ్ళు ఉన్నారు. వీరు మీ యొక్క కేసుని, అంటే మీ యొక్క వాదనల్ని కోర్టులో వినిపిస్తారు. దానికి
కాబట్టి ఇందులో ఆ ఒక్క వ్యక్తి మాత్రమే మీకు తెలిసిన అతను. అట్లా ఎంతోమంది ఉంటారు. సో నేను ఎక్స్క్లూజివ్గా అతని హక్కులు ఏంటి, అతను ఏం తెలుసుకోవాలి, అసలు అతనికి ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఈ జైల్లో ఉన్నంత కాలము రెండు విధాల శిక్షలు ఉంటాయి. ఒకటేమో నేరం పరిగణలోకి తీసుకొని కఠినమైన శిక్ష ఇవ్వడం, ఒకటి సాధారణమైన శిక్ష పొందడం. దానికి అతనికి ఒక సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, ప్రతి నేరంకి ఒక్కొక్క ఇంత శిక్ష వెయ్యాలి, ఇంత జరిమానా ఉంటుంది అని చెప్పేది ప్రతిదీ రాయబడి ఉన్నది. దాంట్లో ఆ హక్కుల గురించి మీకు మీ వకీల్ గారిని కలిస్తే మీరు అసలు ఏ నేరంలో ఉన్నారు, ఎక్కడి నుంచి మొదలైంది, ఏ అదేంటిది జడ్జిమెంట్ ఎప్పుడు వచ్చింది, దాని తర్వాత ముందుకు ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు మన రవీందర్ సార్ గారు చెప్పారు. నెక్స్ట్ లెవెల్కి కూడా ప్రతి దగ్గర మీకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా మొత్తం అడ్వకేట్స్ అందరూ, స్టేట్ అథారిటీస్ మొత్తం అడ్వకేట్స్ దగ్గర ఉంటే ఉన్న పెట్టుకో స్తోమత ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు, పెట్టుకోలేని వాళ్ళకందరికీ మేము అప్పటికప్పుడే అపాయింట్ చేసేస్తున్నాం. సో అతని హక్కులు ఏంటంటే, నేరం రుజువయ్యి ఇక్కడ శిక్షలో ఉన్న అతనికి మొత్తం సూపరింటెండెంట్ సార్ కంట్రోల్లో ఉంటారు. వాళ్ళకి వేరే జైలు, వేరే బ్యారక్స్లో పెట్ట పెట్టాల్సిన అవసరం ఉన్నది. మిమ్మల్ని వాళ్ళని కలపడానికి వీల్లేదు, ఫస్ట్ థింగ్. ఇంకొకటి మెడికల్ ఫెసిలిటీస్ ఏవైనా కానీ మీకు ఇబ్బందులు ఉన్నాయి, మీ పోషక విలువలు ఏమన్నా తగ్గినాయి అని అంటే, లేదా ఫుడ్ ఎలాంటిది ఇస్తున్నారు, ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నారు, అన్నీ మీ చేతిలోనే ఉంటుంది. ఎన్ని రోజులైతే ఉంటాయో మీరు మీరు ఎట్లా కలిసి ఉండాలి, మీ మధ్యన సంబంధం ఏంటి, మీకు బయట సొసైటీ ఎలా ఉందో కనెక్షన్ మొత్తానికే పోతుంది. వాళ్ళు ఇక్కడే నేరం రుజువైంది కాబట్టి వాళ్ళు ఈ జైల్లో ఉండాల్సి వస్తుంది. మీకు ఇప్పుడే కొత్తగా వచ్చి ఉంటారు, వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధాలు ఉండాలి, మీరు అలా వాళ్ళతో ఎలా మెల్ మెలుక్కోవాలి, మా కమ్యూనికేషన్ అనేది కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడుతూనే ఉంటారు కొన్ని విషయాలలో. అక్కడ జైలు సూపరింటెండెంట్ గారికి ఖచ్చితంగా మీరు అతని దృష్టిలో తీసుకుని రావాలి, ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వెయ్యాలి. అండ్ సెక్రటరీ గారు చెప్పినట్టు కంప్లైంట్ బాక్స్లు ఉన్నాయి, అందులో కంప్లైంట్ వేయచ్చు. వాళ్ళ
ఆ బెయిల్ పిటిషన్స్ ఫైల్ అయిన తర్వాత మీకు లీగల్ ఎయిడ్ అపాయింట్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు చాలామందికి అడ్వకేట్ పేర్లు తెలియట్లేదు. మీ అడ్వకే అడ్వకేట్ పేర్లు మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు రేపు మీరు మా కోర్టులో మా ముందర వచ్చినా ఖచ్చితంగా అడుగుతున్నాం మేము, మీకు అడ్వకేట్ ఉన్నారని. మాకు ఇక్కడ రికార్డులో పేరు కనిపించట్లేదు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతున్నాం. మాకు కనిపిస్తుంది పేర్లు ఉంటే ఖచ్చి కానీ కొన్నిసార్లు అడ్వకేట్స్ మిస్ అవుతున్నారు, మీకు ఉండట్లేదు, లేకపోతే ఉన్నా అక్కడ రాయలేదు. అప్పుడు మీరు చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? మీ మీద ఉంటుంది. సో మీ అడ్వకేట్ల పేర్లు తెలుసుకోవాలి, మీరు ఎన్ని రోజుల నుంచి జైల్లో ఉంటున్నారు, మీ కేసులు ఏమున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి, చెప్పాలి. మీ కేసులో ఏం జరుగుతుంది కూడా మీరు తెలుసుకోవాలి. మేము చెప్తాము, కానీ మీరు కూడా తెలుసుకునే ఇంట్రెస్ట్ ఉండాలి. కేసులో ఏమవుతుందో ఏమో, జైల్లోనే ఉండిపోతే ఎందుకు ఉంటున్నారు మీరు? మీకు విచారణ చేయడానికి కోసం ఉంటున్నారు. ఒకసారి ఇన్వెస్టిగేషన్ అనేది అయిపోతే మీరు బయటకు వెళ్ళిపోతారు. కేసు ప్రతి డేట్కి కేసుకి రావాలి. ఇప్పుడు కోర్టు ట్రయల్ నడుపుతుంది అంటే సాక్షులను పిలిచి కోర్టులో సాక్ష్యం తీసుకుంటుంది. ఈ మనిషి ఈ ఏదైతే ఇది నేరం చేసిన అంటున్నారో చేసినా లేరని సాక్షులు వచ్చి చెప్తారు. ఆ సాక్షులు చెప్పిన దాని ప్రకారం కోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది. సో ఇప్పుడు జడ్జిమెంట్ ఇచ్చాక ఐదర్ మిమ్మల్ని చేసినారని చెప్పి లోపల ఉంచుతారు, లేదా చేయలేదు కేసు కొట్టేస్తారు. చేసినారని చెప్పి లోపల ఉంచితే ఎట్లా ఉంటారనేది మేడం చెప్పారు. ఇప్పుడు మీరు చేయకుండా ఇంకా మీరు అంత దూరం వెళ్ళకుండానే మధ్యలో మీరు కోర్టు లోపల ఉంటే మీకు ఎటువంటి రైట్స్ ఉన్నాయి. సార్ చెప్పినట్టుగా మీకు స్వేచ్ఛ అనేది తప్ప మిగతా అన్ని బయట మనిషికి ఎట్లాంటి హక్కులు ఉన్నాయో లోపల మనిషికి అట్లాంటి హక్కులే ఉన్నాయి. ఇప్పుడు బయట ఒక మనిషికి జ్వరం వస్తే హాస్పిటల్లో చూపి డాక్టర్ దగ్గర చూపించుకొని మందులు వేసుకోవచ్చు. అట్లనే మీకు కూడా జ్వరం వస్తే ఉంది అంటే మీకు రైట్ టు హెల్త్ అంటారు, దానికి మీకు ఉంది. ఇంకా మీరు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, కోర్టులో ఇంకా జైల్లోనే ఉంటున్నారు, you have speedy trial అంటే అంటే తొందరగా మీకు ట్రయల్ కండక్ట్ చేయాలని చెప్పి, అంటే తొందరగా మీ కేసు చూడాలి. మిమ్మల్ని ఎక్కువగా ఆరు నెలల కంటే ఎక్కువ మీరు లోపల ఉండకూడదు. ఈ లోపు మీ కేసు డిసైడ్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. సో మీ కేసు అది మీ హక్కు, మీ కేసు తొందరగా విచారణ జరగాలి అనే హక్కు మీది. దాని తర్వాత జైల్లో ఉన్న వాళ్ళ కూడా right with right to treat with respect అంటే ఇక్కడ మీ జైల్ అథారిటీస్ కానీ వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ఒక మానవత్వంతో చూడాలి, అది మీ హక్కు. జైల్లో ఉన్నారని చెప్పి మిమ్మల్ని తక్కువగా చూడడం కానీ బయట వాళ్ళని ఎక్కువగా చూడడం అలా కాదు. మీరు లోపల ఉన్న ఓన్లీ మీ స్వేచ్ఛ మాత్రమే మేము కట్ ఆపుతున్నాం. అది కూడా ఎందుకు ఆపుతున్నామో మీకు చెప్పాను, విచారణ చేయడానికి, కోర్టులో కేసు నడపడానికి. కోర్టుకి మీరు ఎప్పుడైతే నమ్మకం కలిగిస్తారో, నేను రెగ్యులర్గా కోర్టుకు వస్తాను, విచారణ పోలీసులకి నేను కోఆపరేట్ చేస్తాను అనే నమ్మకం మీరు కోర్టుకి కల్పించినప్పుడు మీకు బెయిల్ ఆలోచించకుండా ఇచ్చేస్తాము. మీకు చాలా కేసుల్లో షూరిటీస్ అవన్నీ కూడా మీకు సార్ చెప్పారు. దాంతోపాటు సబ్ మేడం చెప్పినట్టుగా కన్విక్టెడ్ ఎవరైనా ఆల్రెడీ శిక్ష పడిన ఖైదీలు ఉంటే వాళ్ళు మీరు సపరేట్గా ఉండాలి.